మహారాష్ట్రలో ఎన్సీపీ మంత్రి రాజీనామా. సుదీర్ఘ తర్జన భర్జనల అనంతరం Maharashtra civil supply minister N C P నాయకుడు ధనుంజయ్ ముండే మంగళవారం తన బాధ తన పదవికి రాజీనామా చేశారు. ఈ పరిణామాల ముందు ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్లతో ఆయన సుదీర్ఘ చర్చలు జరిపారు. ధనుంజయ్ తన పది తన పదవికి రాజీనామా సమర్పించారు. నేడు ఆయన లేఖను గవర్నర్ సి రాధాకృష్ణన్ చేరవేశాను అని ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ విధానభవన్ వద్ద విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ముండేను మంత్రి మండలి నుంచి తొలగించాలని ప్రతిపక్షం గట్టిగా పట్టుబడిన విషయం తెలిసిందే. అంతరాత్మ ప్రబోధం, ఆరోగ్య కారణాలు తన రాజీనామాకు దారితీశాయని ధనుంజయ్ ముండే అంటున్నారు. సర్పంచ్ ఎవరైతే హత్య కాబడిన వ్యక్తి సంతోష్, ఆయన సర్పంచ్, ఒక గ్రామానికి సర్పంచ్. సర్పంచ్ సంతోష్ దేశ్ముఖ్ హత్యకు సంబంధించిన చిత్రాలు చూసి తనకెంతో బాధ కలిగించాయని ఆయన సోషల్ మీడియా పోస్ట్ చేస్తారు. ఎవరు ఇప్పుడు ఎవరైతే రిజైన్ చేశారో ఆ మంత్రి ధనుంజయ్ ముండే. అసలు ఎందుకు హత్య కా హత్య కాబడ్డ అంటే ఒక హరిత విద్యుత్ కంపెనీ నుంచి బలవంత వసూళ్ళు, బలవంత వసూళ్ళు అంటే మామూలు మామూలు విషయంలో పాల్పడేందుకు జరిగిన ప్రయత్నాన్ని అడ్డుకున్నందుకు గాను ఆ గ్రామ సర్పంచ్ దేశ్ముఖ్ను గత సంవత్సరం డిసెంబర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో దారుణంగా హత్య చేశారు. ఈ హత్య కేసులో రాష్ట్ర సివిల్ సప్లై మినిస్టర్ ఎవరైతే ఎన్సీపీ మంత్రి ఉన్నారో ధనుంజయ్ ముండే, తన ప్రధాన అనుచరుడు వాల్మీక్ కరడ్తో పాటు మొత్తం ఏడుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు.